హలో అండి వెల్కమ్ బ్యాక్ టు ఆల్ అందరు ఎలా ఉన్నారండి నేను చాలా బాగున్నాను మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను అందరికీ ముందుగా శ్రావణ మాసం మొదటి శుక్రవారం శుభాకాంక్షలు అండి ఇది మా రామ్నగర్లో ఫస్ట్ రోజు మేము చేసుకున్న శ్రావణ శుక్రవారం పూజ ఈసారి శ్రావణ శుక్రవారం పూజ మా ఇంట్లో మొదటి శుక్రవారమే జరిగిందండి కొన్ని అనుకోని కారణాల వల్ల అలా ముందు చేసుకోవాల్సి వచ్చిందనమాట అందుకని చెప్పేసి సో మా అత్తమ్మ ఏంటంటే ప్రతి సంవత్సరం నూ నోముకుంటాము అంటే మమ్మల్ని కూర్చోబెట్టి మా అత్తమ్మ మొత్తం పూజ చదువుతారనమాట సో అమ్మవారి అష్టోత్తరం కానీ అమ్మవారి సహస్రామాలు కానీ అమ్మవారి కుంకుమ పూజ కానీ వినాయకుడి పూజ కానీ మొత్తం అత్తమ్మ చెప్తూ ఉంటే మేము చేస్తూ ఉంటాం అనమాట సో నేను మా తోటి మా అత్తమ్మ అక్కడ కనిపించేది ఏంటంటే ఇంకోటి అమ్మవారు వచ్చేసి మా అత్తమ్మ ఓన్గా చేసిన అమ్మవారు కలశంని కూర్చోబెట్టి కలశానికి ఒక మాస్క్ పెట్టేసి అమ్మవారికి చేతులు అసలు ఎంత బాగుంటుందంటే నిజంగా అమ్మవారు వచ్చి అక్కడ కూర్చుందన్నట్టు ఉంటుందండి మీరు చూస్తే తెలుస్తుంది మీకు మీకు పిక్ పెడతాను లాస్ట్కి చూస్తే అర్థమవుతుందేమో మళ్ళీ జ్యువెలరీ అంతా ఏంటంటే మా అత్తమ్మకు ఉన్న గోల్డ్ జ్యువెలరీ మొత్తం ఇస్తుంది అనమాట దీపావళికి కానీ శ్రావణ శుక్రవారం పూజకు కానీ మా మొత్తం తన గోల్డ్ జ్యువెలరీ అంతా వేసి పూజ చేస్తుందండి మెయిన్గా ఎందుకు అలా పెడతారు అంటే నాకు తెలిసిన కారణం ఏంటి అంటే మనకు ఉన్నది పెడితే దానికి డబుల్ ఇస్తుంది అమ్మవారు అని నేను అనుకుంటున్నాను సో అది ఎంతవరకు నిజమో కానీ మనకు దీపావళి పూజ అప్పుడు కూడా చూసారా కట్టెల కట్టెల ముందర పెట్టి లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తారు మేమైతే కాయిన్స్ పెడతాము దినదినా అభివృద్ధి అంటే ప్రతి సంవత్సరం కొన్ని కొన్ని కాయిన్స్ జమ చేస్తూ ఉంటాము లక్ష్మి అంటే చిల్లరలో ఉంటుంది కదా అందుకని అలా నేను చేస్తూ ఉంటాను అనమాట సో నేను కూడా నోముకుంటాను బట్ ఏంటంటే ఇలా వ్రతంలాగా చేసుకున్నాను అనమాట జస్ట్ ఇంట్లో కొబ్బరికాయ కొట్టేసుకొని ముత్తలకు పసుపుబొట్టు ఇచ్చుకుంటాను సో ఆ రోజు కూడా చాలామందికి పసుపుబొట్టు ఇచ్చాము ఇంకోటి ఏంటంటే మాకు శ్రావణ మాసంలో మాకింటనుక మైసమ్మ ఉందన్నమాట సో మైసమ్మ దగ్గర భక్షాలు చేసి पुली होरे जेसे नैवेद्यं मेटि गोबरकै गोडतमन माता घोदरी चैतन्य पूजा अंजनरूपां विन्दराम विन्दशीतला अहल्लाद चरणिं ವಸು ವಸುಂಧರಾ ಮುದಾರಂಗಾಂ ಹರಿಣೀಂ ಏಮಿ ಧನಧಾನಕರೀಂ ಸಿದ್ಧಿಂದ್ರೇಣ ಸಂಜಾ ಶುಭ ಪ್ರದ ಉಪೇಷ್ವಗತಾನರಲಕ್ಷ್ಮೀ ವಸುಪ್ರದಾ ಶುಭಾರಣ್ಯ ಪ್ರಾಕಾರಾಂ ಸಂತನ ಜಯ ನಮಾ ಮಂಗಲಾಂ ದೇವೀ ಶ್ರೀವಿಕ್ಷಸ್ಥಳಸ್ಥಿ ವಿಷ್ಣು ಪತ್ನಿ ಸೀನಾರಾಯಣೀ ನಮಸ್ತಿ ದಾರಿದ್ರಮಸ್ನೆ ದೇವಿ ಸರ್ವೋಪದ್ರವಾರಣೀ నవదుర్గాం మహాకాళి బ్రహ్మ విష్ణు శ్రుకాళ జనసంపనేశ్వరీ లక్ష్మీ క్షీరరాజసముద్రతనయా శ్రీరంగధరాశ్వరీ దాసీభూత దాసీభూత సమస్తేవలిైల కుటుంబి సరసి చాం దేవుకుండ్రి మాకర్నవామే కమలాయ దాక్షి శ్రీ విష్ణు బుదే కమలవాసిని విశ్వమాధ

मण्डितमुखतिशुभमस्तु यशोस्तु शुभमस्तु यशोस्तु गण्डमदश चतुष्टिकलाविदयोस्तु विश्वम्बरविश्वेश्वर विश्वात्मकविष्णु विश्वात्मकविष्णु शश्यत्कल्याणाप्रव सद्गुणवर्षिष्टो जय गणपति गणप जयलक्ष्मी गणपतये नमो वा तमस्तु జయ జయ తుభ్యం శ్రీరస్సు వేగులవాడ నివాసిన్ విఘ్నేశు వినాశిన్ విఘ్నే వినాశిన్ సోమాకలాభూషణలంబోదర శ్రీరస్భాకవి శ్రీకరసాంబాకవిరం తిర్ణాస్సు పుట్టి ప్రేమాస్తు వైకుంఠమునమెట్టి వేళకాంతుల సగుతల్లి నీకు మంగళం వరలక్ష్మి మంగళం పద్మపీఠ మందు వెలసి భక్త కోటి కభయమిచ్చి పద్మకీట మందు పద్మ భక్త కోటి కభయమిచ్చి ధన ధాన్యం కూర్చు తల్లి లోకమాత నీకు మంగళం నీకు మంగళం బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి కొలిచినంత కోరినంత ధనములిచ్చు నీకు మంగళం ధనలక్ష్మి మంగళం కరువులేని కాలమిచ్చి ఇచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ఇచ్చి కడుపు నింపు సగ నీకు మంగళం ధాన్య లక్ష్మి మంగళం ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్ట శక్తి ఇచ్చు ఎదుట ఎన్ని బాధలున్న తిప్పికొట్టే శక్తినిచ్చు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం ధైర్య లక్ష్మి మంగళమైనవు నేను తెలివికైనా తలచినంతది జ్ఞానమిచ్చు నీకు మంగళం జ్ఞానలక్ష్మి మంగళం పాల సముద్రమున పుట్టి వైకుంఠమునమెట్టి వేల కాంతుల సదు తల్లి నీకు మంగళం వరలక్ష్మి మంగళం కన్నుల కాదు శోభలు సౌభాగ్య రామమ్మ అమ్మా సౌభాగ్యకరముల బంగరు కాజులు ముద్దుల పాదమ్ముల రూపలు గల గల గలవడి సౌవడి చేయగ సౌభాగ్యవతుల శ్రీదేవల నందన సౌభాగ్య లక్ష్మి నిత్య సుమంగలి నిత్య కళ్యాణి కలిపల్లి కర్ణ నిండగా గురించే తల్లి సౌభాగ్య సౌభాగ్య లక్ష్మీ రావమ్మ జుని ముద్దులకు మరిద రవికుల సోముని రమణి మనివై సాధు సంసారులను ములనీ చె దీవనీయ సౌభాగ్య లక్ష్మీరావమ్మ అమ్మా కుంకుమందోచని వేకళర పట్టపురాణి పుష్పరముల సౌభాగ్యము చెణ్యమూర్తి మా ఇంట వలసి అమ్మా సౌభాగ్య లక్ష్మీరావం సౌభాగ్యం బంగారు తల్లి పురంధర విఠలుని పట్ట పురాణి సౌభాగ్యముల బంగారు తల్లి పురంధర విడలు ని పట్టపురాణి ప్రతీక్యముకొని అనుభవ కాలములు శుభకరియలుగా సౌభాగ్య లక్ష్మి రావమ్మ అమ్మా సౌభాగ్య లక్ష్మి రావమ్మ శ్రీ స్థిర నీరాజనం పరమేశరి పుణ్యవాగ్్యాల రాశి ఆ సింహమద్యునీరాజనం నిత్య నీరాజనం బంగారు హారాల శృంగారములకించు అంబికా హృదయ కు నీరాజనం శ్రీ గౌరీ శ్రీమాత శ్రీ మహారాజు శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం కల్ప తరువై కాసులతో నీరాజనం పుష్ప పాపపుష్ప బానదరికి పరమ నీరాజనం కాంతి కిరణాలలో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రముకు నీరాజనం కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయని నిత్య నీరాజనం చిరునవ్వు శ్రీదేవి అదరాన శతకోటి దీనిరాజనం చిరునవ్వు లొలికించు శ్రీదేవి అదరాన శతకోటి నక్షత్ర నీరాజనం రేకుల వంటి కన్నుల తల్లి రాజరాజేశ్వరికి నీరాజనం ముదమార మోమున ముచ్చటగా ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం చంద్రవంకను శిరోమకుటముగా దాల్చు సౌందర్యలహరికి నీరాజనం శుక్రవారము నాడు శుభములొలకే తల్లి శ్రీ మహాలక్ష్మికి నీరాజనం శృంగేరి పీఠమున సుందరాకారిణి కిద నీరాజనం ముగ్గురమ్మలకును మూలమగు పెద్దమ్మకు ముత్యాలతో నిత్య నీరాజనం జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్త జను నీరాజనం సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికి నీరాజనం ఆత్మార్పణతో నిత్య నీరాజనం బంగారు తల్లికి బంగారు హా నీరాజనం శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజు శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం కృష్ణేన్ కొంచెం చూస్తుంది అయితే మంగళరాబారంభవాణి ధర కనులారూడ మన సాయరా జీవన మేము పరికించమ్యా కలమాయరా

నీ అరుగందు పడి ఉన్ను జపించు చూరారా మంగళమందు పోరాబారంభు నీదేర భవనీహరా పరమాత్మ విశ్వాస వరదా శివ బాసుర పాడురంగ శ్రీనివాసేఖరా ఓ వరదా శివ ఓ పరమేశ్వర ఓ గిరిజావర శేఖర దిన మందార నార మందు శంకరీ శిశేఖర అపారీ శ్రీయకాయ కళ్యాణాంగళనీరాజనం లక్ష్మీశరణరాక్ష వక్షంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం సోశిష్ట కమాలికా గంధ విష్ణు గోదాయే నిత్య సోశిష్టకమాళికాబ గంధబంధురే విష్ణుచిత్త విష్ణుచిత్తతనుజా గోదాయ నిత్యమంగలం శ్రీవత్సే విచ్చు చిత్త మనోనందన హేదయే నందన సుందరయే గోదాయ నిత్యమంగలం మంగళాశ్వాసన పరే పదాచార్య పురోహమయ सर्वैष पूर्वाचारयुग्ह वासुदेवाय धीमह तो विष्णु प्रचोदया महालक्ष्मी च विम्मेहे विष्णुपत्रे चीमह तो लक्ष्मी प्रचोदया कुबेराये धनवंताय धीमह तो कुबेर प्रचोदयाद आंजनेय्गम अंजलिपुत्रा धीमह సర్వం శ్రీ జగన్ మహాతా జగన్నాథ అర్ఘవస్తు మామేశ్వర అర్ఘవస్తు లక్ష్మీ నారాయణ శ్రీ మహా వనలక్ష్మి దేవతా సో ఇది మా ఇంటి వెనకాలండి మాకు వెనకాల సైడ్ కూడా గేట్ ఉంటుంది అటు సైడ్ కూడా రోడ్ ఉంటుంది సో అక్కడ మేము మైసమ్మను కోల్చుకుంటామండి అక్కడ మైసమ్మ ఉందని చెప్పేసి ఎవరి భావన వారదండి ఆ భావనతోనే మేము అక్కడ కూడా పూజలు చేసుకుంటామండి అంటే కొబ్బరికాయ కొట్టడము పులిహోర నైవేద్యం పెట్టడము అమ్మవారిని ఆరాధించడము ఇది చే ఇలా చేస్తూ ఉంటామన్నమాట సో ఏ పండగైనా కానీ ఖచ్చితంగా ఇక్కడ చేసుకున్నాకే మేము అన్నం తింటామండి ఇంట్లో ఎన్ని పూజలున్నా ఏం చేసుకున్నా ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ కొబ్బరికాయ కొట్టింది ప్రసాదం పెట్టిన తర్వాతనే మేము లంచ్కి వెళ్తాం

తను వచ్చేసి మేఘన అండి మా మరిది వాళ్ళ పాప అనమాట సో పూజ అంతా అయిపోయేసరికి మూడున్నర అయిందండి ఫోర్ ఓ క్లాక్ వరకు లంచ్ అయిపోయింది అసలు ఆకలి కూడా వేయలేదండి అంత మంచిగా జరిగింది పూజ కూడా ప్లస్ అమ్మవారు కూడా చూడ చక్కగా ఉందండి అసలు ఎంత బాగుంది చూసారు అమ్మవారు ముద్దు ముద్దుగా ఉన్నారు చిన్న పాపలా అనిపించింది నాకైతే అమ్మవారు లక్ష్మీ అమ్మవారు వాళ్ళు జడ అంబ్రిల్లాతో నిజంగా ఎంత బాగుందండి సో ఇలా అనిపించిందండి వీడియో చూసి లెక్చర్ కామెంట్ అయిన సబ్స్క్రైబ్ మై ఛానల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి ఫర్దర్ నోటిఫికేషన్ కోసం మీరు ఒకటి గుర్తుపట్టారా నాది మా తోడుకోళ్ళది సేమ్ శారీ అనమాట సో మా అత్తమ్మ మా ఇద్దరి కోసం అని తీసుకొచ్చారు సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ అనుకోకుండా బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్ మ్యాచ్ అయిందండి ఇలా కొన్ని కొన్ని శారీస్కి అలా జరుగుతుంది అనమాట మ్యాచింగ్ సో ఇలా ఉందండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి థ్యాంక్స్ అండి